రాజకీయ పార్టీలు తమ ప్రచారం జోరును పెంచాయి. దీనిలో భాగంగా Ongole లోని స్థానిక రంగాభవన్లో కాపుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ongole మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం అభ్యర్థి damacharla జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాపుల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ అనేక రకాలుగా తోడ్పాటును అందించిందని, రాజకీయంగా ఆర్థికంగా వారిని ఆదుకున్నది తెలుగుదేశం పార్టీ అని, ఇప్పుడు కూటమి సభ్యులుగా మీ ముందుకు వస్తున్నామని, తమతో పాటు పవన్ కళ్యాణ్ కూడా జతకలవడంతో బలం పెరిగిందని damacharla అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, అప్పుడు కాపులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, కాపు కులం అభివృద్ధి కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్న కాపు నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయి ఉన్నాయి.
తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. తోటకూర వెంకట్రావు గారు.
తోట రవినాయుడు.
తోట రవినాయుడు.
మాధవ విఎంజే మాధవ కాంట్రాక్టరు ఈరోజు జనార్దన్ గారి సమక్షంలో పార్టీలు చేద్దాం. తోట రవినాయుడు. అందరు.
మనకి ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ అన్న మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి చనిపోవటం జరిగింది, విజయ్ కుమార్ రెడ్డి. కాబట్టి మనందరం 2 నిమిషాలు మౌనం పాటియాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కాపుల ఆత్మ సమావేశం చాలా సంతోషం. ఈరోజు అందరూ కూడా కాపుల పెద్దలందరూ కూడా రావటం, అదేవిధంగా అందరి సమక్షంలో ఈరోజు మన వెంకట్రావు గారు కూడా మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు వెంకట్రావు గారు కాపు సంఘంలో ఒక చాలా పెద్ద మనిషి. ఆయన ఎన్నో వ్యాపారాలు చేస్తూ సంఘానికి కూడా తోడుగా ఉండే వ్యక్తుల్లో ఒక మన వెంకట్రావు గారు అని చెప్పి కూడా తెలియజేయాలి. అదేవిధంగా వెంకట్రావు గారు ఆయన వ్యాపారాలలో కూడా ఒక సిన్సియారిటీ, ఒక పద్ధతి ప్రకారంగా వ్యాపారాలు చేస్తూ కింద స్థాయి నుంచి ఎదిగి పెద్దదానికి వచ్చిన వ్యక్తుల్లో మన వెంకట్రావు గారు ఒకరని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి వ్యక్తి అది వరకు మనకి ఈ ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నాడో చాలా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళ కేసులు పెడితే వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, వాళ్ళ అబ్బాయిని ఇబ్బందులు పెట్టారు, రకరకాలుగా వాళ్ళ వ్యాపారాల మీద ఇబ్బందులు పెట్టారు. ఇన్ని ఇబ్బందులు కూడా ఓర్చుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావాలి, అదే మనుగడని చేసిన తర్వాత ఈరోజు ఆయన మన దాంట్లోకి వచ్చి మనందరం కూడా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వెంకట్రావు గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా రాబోయే రోజుల్లో అండగా ఉంటాం. ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే ఆస్తులు పోగొట్టుకున్నారో, ఎవరైతే స్టాంపులు కబ్జాలు జరిగినాయో అవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పించేదానికి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. చాలామంది కూడా ఖాళీగా ఉండే ఆస్తుల మీద పడి వాళ్ళ ఇష్టారాజ్యంగా దొంగ స్టాంపుల మీద చేసుకొని ఎంతోమంది పేద ప్రజలను ఇబ్బందులు పెట్టారు. అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తాం. ఖచ్చితంగా గాడి తప్పిన మన Ongole ని మళ్ళీ ఘాట్లో పెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ రాగానే చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజుండే పరిస్థితుల్లో కూడా మన టైంలో ఆ రోజు 14, 19లో కూడా కాపుల కోసం అని చెప్పేసి ఆ రోజు కాపు భవన్ అని చెప్పేసి ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా వేసాం. నా వంతు మేము చేసాం. ఇతను వచ్చిన తర్వాత దాన్ని తీసేసి ఏదో వేరే దానికి పెట్టారో ఏదో చేస్తున్నారు. కానీ రేపైనా కూడా మనకి వాళ్ళకి ఏది కావాలో అది తప్పకుండా కూడా మనం పూర్తి చేసే దాంట్లో మనం ఖచ్చితంగా నా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మనం ఒక గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 5% ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని కాపులకి 5% ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా కాపులకు అండదండల్లో ఉండింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత వచ్చిన సైకో జగన్ రెడ్డి ఆ 5% కూడా తీసేసి కాపులకు అన్యాయం చేసిన వ్యక్తిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మనం ఇవన్నీ కూడా గమనించుకొని ఎన్నో పరిస్థితులు బాగలేక ఈ రాష్ట్రం కూడా ఎన్నో ఇబ్బందుల్ని చూడటం ఇవన్నీ కూడా చూసిన తర్వాతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా bjp మోడీ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఈ సైకో ప్రభుత్వాన్ని పంపించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కలిసి పోరాడుతున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వ్యవస్థ పోవాలి, అందరూ కూడా ఉద్యోగస్తుల కాడి నుంచి, కూలి వాళ్ళ కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి అందరూ కూడా భయభ్రాంతులతో బతుకుతున్నారు. ఈరోజు ఏమవుతుంది, ఏ కేసులు వస్తాయో, ఏం మాట్లాడితే ఏం చేస్తారో అనే పరిస్థితిలో మనం అంతా కూడా ఉన్నాం. ఆ వ్యవస్థ పోవాలి, ఆ వ్యవస్థ పోవాలి, ప్రశాంతమైన వాతావరణం రావాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. మనం ఎన్నో కార్యక్రమాలు కూడా ఆ టైంలో మనం చేసుకోగలిగాం. ఇంకా ఏదైతే ఉన్నాయో అవి రేపు ప్రభుత్వం రాగానే అవన్నీ కూడా పూర్తి చేస్తాం. ప్రజలకి అన్ని విధాలుగా కూడా అండగా ఉండే కార్యక్రమాలు కూడా మనం చేసుకొని ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు పార్లమెంటుకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేశారు, అసెంబ్లీకి మనం పోటీ చేశాం. ఇద్దరు కూడా మీ అందరూ కూడా సహకరించండి. ఈరోజు కాపులంతా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపుతోటి అందరూ వన్ సైడ్ అయిపోయారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేసి రేపు మంచి మెజారిటీ కోసం మనం గెలుచుకునే విధంగా మనం అందరం కూడా కృషి చేసుకుని ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు మన వెంకట్రావు గారు మంచి కార్యక్రమాన్ని పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఆయనకు మరోసారి అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఒక మంచి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సోదరుడు తోటకూర వెంకటరమణ ఖచ్చితంగా మనందరూ అభినందించాలి. అందరిని ఒక చోట సమావేశపరచడం అంటే చిన్న విషయం కాదు. అటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు నడిపిస్తున్నందుకు వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కనుక మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యం, దుర్మార్గం, దోపిడీ ఈ మూడు అంశాలు తప్పితే ఇంకా ఏమీ కనిపించే అవకాశం లేదు ఈ రాష్ట్రంలో. కూలగొట్టడం, దోచుకోవటం, దాచుకోవటం, ఇటువంటి దుర్మార్గమైనటువంటి కల్చర్ని ప్రారంభించాడు. దురదృష్టవశాత్తు మంచితనం వల్లనే ముసుగేసుకుని ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 2019 నుంచి తన ముసుగును కొంచెం తొలగించి తన నిజ రూపాన్ని జనానికి చూపించడం మొదలుపెట్టాడు. ఈ Ongole లో ఎన్నడూ లేని విధంగా భూ కబ్జాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలకి శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితులు తీసుకొని రావటం జరిగింది. రాజును చూసి అంటే రౌతు ఎలా ఉంటుందో గుర్రం కూడా అలాగే వెళ్తుంది అన్నట్టుగా వాళ్ళ నాయకుడు చూసి అలాగే Ongole లో కూడా అటువంటి కల్చర్ తీసుకొని వచ్చాడు. అంతేకాకుండా కుటుంబ వ్యవస్థ జోలికి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా దుర్మార్గమైనటువంటి అసభ్య పదజాలంతో దూషించే విధంగా రాజకీయాలని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గౌరవప్రదంగా ఉండాల్సినటువంటి రాజకీయాలు, గౌరవప్రదంగా ఉండాల్సినటువంటి కుటుంబ వ్యవస్థలన్నీ కూడా అగౌరవపాలు చేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ప్రత్యేకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మరలా గనక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని ఒక రాబోయే 20 సంవత్సరాల పాటు కాపాడటానికి వీలు కాదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష ఓటు చేరనివ్వకూడదని ఒక స్టాండ్ తీసుకొని ఈ రోజున కాపులందరినీ కూడా, అంటే కాపులు మాత్రమే కాదు, ప్రత్యేకించి కాపులనే మాట్లాడుతున్నా, కాపులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేలాగా పూర్తిగా చొరవ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గుండెలో పెట్టుకోవాలని చెప్పుకొని నేను తెలియజేస్తా ఉన్నా.
కష్టంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసులు బనాయించి రాజమండ్రి జైల్లో పెడితే నేనున్నానంటూ ముందుకొచ్చి చంద్రబాబు గారికి సంఘీభావం ప్రకటించాడు. అలాగే తాను సీట్లు తగ్గించుకొని కూడా మనందరం బాధపడతారని తెలుసు. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కోరుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో చూడాలనేటువంటి కోరుకుంటుంది. janasena పార్టీ బాగా బలంగా నడుస్తూ ఉంది కదా, కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారని కూడా చాలా మంది కోరుకుంటుంటారు. దాంట్లో ఎవరు తప్పుపడతానికి కూడా లేదు. అయినప్పటికీ కూడా తన పరిస్థితి ఏందో తను తెలుసుకొని తను తగ్గి 21 సీట్లకే పరిమితం అయిపోయి కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడేటువంటి బాధ్యత తన భుజస్కంధాల మీద పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఎక్కడెక్కడైతే కాపు సామాజిక వర్గమో బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి ముందుకొచ్చారనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నా.